నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అమెరికాలో డల్లాస్ నగరంలో ప్రవాసాంధ్రులతో సమావేశమయ్యారు. స్థానికంగా నివసిస్తున్న తెలుగు వారంతా ఆయనకు ఘన స్వాగతం పలికారు. వారి ఆహ్వానానికి స్పందిస్తూ ఒక ప్రత్యేక సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన రాష్ట్రం మళ్లీ అభివృద్ధి పథంలోకి ప్రవేశించిందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నేత నారా లోకేష్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కు శుభదిశగా మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. ప్రవాసులు రాష్ట్ర అభివృద్ధికి తమ వంతు సహకారం అందించాలని కోరారు. ఈ సమావేశంలో పెద్ద సంఖ్యలో ప్రవాసాంధ్రులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చేకూరు కేసీ, ఎద్దు వీరు, చింతమనేని సుధీర్, కొండపల్లి చందు, చాలసాని కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.